శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వాహ గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతి విస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మిథున రాశి వారికి ఈ మాసం ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. గురువు ఒకటో స్థానంలో ఉండడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి సూచితంగా కనిపిస్తుంది. ఆకస్మికంగా ధననష్టం, తర్వాత ప్రతి విషయంలోనూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోకపోతే చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక శని 10వ స్థానంలో సాధారణ శుభుడై ఉన్నందువల్ల ఇతరులకు ఇబ్బందులు కలిగజేసే పనులు మానుకోవడం చాలా మంచిది. వృత్తిలో ఇబ్బందులు కొంత అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు అడుగువేయడం చాలా మంచిది. లేకపోతే వ్యతిరేకత కూడా మూటగట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చేపట్టే నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉంటే చాలా మంచిది. అలాగే రాహువు 10వ స్థానంలో సాధారణ శుభుడై ఉన్నందువల్ల తలచిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కేతువు మూడో స్థానంలో శుభుడై ఉన్నందువల్ల నూతన వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఆలస్యంగా రుణాలు చేతికి అందుతాయి. కొందరిని నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు వహించండి. శనివారం నాడు రాహుకు శనికి జపం, ధ్యానం చేయడం ఉత్తమం. దుర్గాదేవికి, హనుమంతుడికి పూజించడం వల్ల ఈ మాసంలో కొంచెం మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.